హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Roshan Roshan జాతి కోళ్ళ ఫామ్ అండి. చాలామంది మన ఫోన్ చేసి అన్న మన రసంగి లాంటి పట్టాపుంజ ఒకటి కావాలన్నా, మనకి బ్రీడింగ్కి కావాలని చాలామంది అడుగుతున్నారు. వాళ్ళ కోరిక మేరకు మనం ఆపుకున్న ఒక పట్టాపుంజును మీ ముందు తీసుకురావడం జరిగిందండి. టూ టాప్గా ఉంటుందండి పట్టాపుంజ వచ్చేసి. ఏదో తీసుకొచ్చామంటే తీసుకొచ్చాం కదండి, అట్లాంటి పట్టాపుంజ కాదు, సూపర్గా ఉంటుందండి. సేమ్ తండ్రి లాంటి పట్టాపుంజును మీ ముందు తీసుకురావడం జరిగిందండి. సూపర్గా ఉంటుందండి. ఆ మెడ సోపు కానీ, బాడీ స్ట్రక్చర్ కానీ, ముఖం కానీ పల్చటి ముఖం అండి. ఫుల్ వాటంగా ఉంటుందండి పిల్ల. ఇంకా కొంచెం సజ్జలో ఉందండి పిల్ల వచ్చేసి, ఫుల్ వాటంగా ఉంటుంది. దీని వయసు వచ్చేసి ఒక ఏడు నెలల వయసు ఉంటుందండి. సూపర్గా ఉంటుంది. ఎత్తు వచ్చి ఎత్తు వచ్చేసి ఒక ఇరవై మూడు ఉంటుందండి. ఎత్తు ఇరవై మూడు ఉంటుంది. బార్ రెక్కలు సూపర్గా ఉంటుందండి పిల్ల వచ్చేసి. మంచి సైజు గల పిల్లండి. అసలు బ్రీడింగ్ అయితే వెనక్కి తిరిగి చూసే పని లేదండి, అలా ఉంటుంది పిల్ల వచ్చేసి. సూపర్గా ఉంటుందండి బ్రీడింగ్ చేసుకునే పిల్లండి. ఆల్రెడీ మనం బ్రీడింగ్ పర్పస్ ఆపుకున్నాం కాబట్టి మన కస్టమర్లు మరియు మన సబ్స్క్రైబర్ కోరిక మేరకు దీన్ని మీ ముందు తీసుకురావడం జరిగింది. చాలామంది అడిగారండి మనకి రసింగ్ కావాలన్నా, మన రసింగ్ వచ్చిన పట్టానే కావాలి మాకని చెప్పి చాలామంది అడిగారు మనల్ని. వాళ్ళ కోరిక మేరకు two top quality two top quality పట్టాను మీ ముందు తీసుకురావడం జరిగిందండి. దీని బరువు వచ్చేసి రెండు నుంచి రెండున్నర బరువు ఉంటుందండి. దీని ధర వచ్చేసి తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది పడుతుందండి. బ్రీడింగ్ క్వాలిటీ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటుందండి. ఎందుకంటే ఆ కలరు రేర్ కలర్ అండి. రేర్ కలరు ఆ క్వాలిటీ తగ్గాలంటే కొంచెం ఎంతో కొంత కొంచెం ఎక్కువగా అనిపించింది. మనకు కావాలనుకున్నవి ఒక రూపాయి ఎక్కువైనా కానీ తీసుకుంటే మంచి క్వాలిటీ పిల్లలు తీసుకోవాలండి, అది గుర్తుపెట్టుకోండి. సూపర్గా ఉంటుందండి పిల్లలు వచ్చేసి. అసలు బ్రీడింగ్ అయితే ఎక్కడ తగ్గేదేలే, సూపర్గా ఉంటుంది. బాడీకి స్ట్రక్చర్ కానీ సూపర్గా ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ మాత్రమే కాల్ చేయండి. ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఆంధ్ర తెలంగాణ పాజిబిలిటీ ఏరియాలకు ట్రాన్స్పోర్ట్ చేద్దామండి, ఇబ్బంది లేదు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం. సూపర్గా ఉంటుంది. హెవీ హై రేంజ్ క్వాలిటీ అండి. హై రేంజ్కి వచ్చే పిల్లది. ఏదో పెట్టామంటే పెట్టాం కానీ మనం కూడా తీసుకున్న వాళ్ళు కూడా మంచి సాటిస్ఫాక్షన్ అవ్వాలని చెప్పి మంచి పిల్లల్ని మేము ముందు తీసుకురావడం జరిగింది. బ్రీడింగ్ అయితే సూపర్గా ఉంటుందండి. నాలుగు పిల్లలు దిగిన చాలు డ్రెస్సింగ్ పిల్లలు అలా ఉంటుంది. పిల్లలు వచ్చేసి సూపర్గా ఉంటుంది. దయచేసి ఇంకా ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.
Thank you friends. Thank you.